Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మైక్ ప్రాబ్లం వల్ల టూ డేస్ నుంచి సరిగ్గా అప్డేట్ ఇవ్వలేదు, బట్ రెగ్యులర్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ముడిపడని వీడని బంధం పార్ట్ ఫార్టీ నైన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇప్పుడు నారాయణ టెన్షన్ మొత్తం బిల్డర్ దగ్గర తీసుకున్న యాభై లక్షల కోసం. పది లక్షలు కార్కి అడ్వాన్స్, నలభై లక్షలు ఇంటికి అడ్వాన్స్ కట్టాడు. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు నారాయణ. అతని ఆలోచనలకు బ్రేక్ వేస్తూ కుందన్ వచ్చిన సంగతి చెప్తుంది. ఆ తర్వాత జరిగిందంతా చెప్పింది సాహితీ నారాయణకి. అంటే ఇప్పుడు నిన్ను అక్కడికి రమ్మంటున్నాడా అని అడిగాడు. అవును నాన్న, కానీ నేను వెళ్ళను, వెళ్ళి అక్కడ ఉండలేను. కుందన్ వాళ్ళమ్మ టార్చర్ చేస్తుంది నన్ను, అది నేను భరించలేను. ఎలాగైనా కుందన్ కూడా కోల్కతా వెళ్లకుండా ఆపండి, ఏదైనా చెయ్యండి నాన్న అని ఏడుస్తుంది సాహితి. చేసేది ఒకటే, నువ్వు కుందన్ దగ్గ వెంట వెళ్ళకు, నువ్వు కావాలంటే తనే వస్తాడు. ఈసారి మాత్రం నువ్వు నా మాట వినాల్సిందే. ఇప్పటి వరకు కావ్య స్థలాన్ని అమ్మి అంతా నీకు సమకూర్చి పెడదాం అనుకున్నా, కానీ పరిస్థితులు తారుమారయ్యాయి. ఆ బిల్డర్కి నేను తిరిగి యాభై లక్షల అప్పు ఉన్నాను కాబట్టి నా పరిస్థితిని అర్థం చేసుకో. కుందన్ నిన్ను పెళ్లి చేసుకున్నాడు, అంత ఈజీగా వదులుకోలేడు. కాబట్టి నువ్వు కొన్నాళ్ళు నీ పట్టు మీద ఉండు అంటాడు. కరెక్టే నాన్న, కానీ ఇప్పుడు నేను పంతం పడితే నాతో బంధం పూర్తిగా తెగిపో తెంపేసుకుంటాడేమో అడిగింది సాహితి. అలాంటిదేమీ జరగదు, అంతవరకు వస్తే నేను ఊరుకోను. బెదిరించో బతిమాలో మీ ఇద్దరిని నేనే కలుపుతాను, నా మాట విను. కుందన్ని ఇక్కడే ఉంచి ఆశ పెట్టడానికి కూడా నా దగ్గర ఏమీ లేదు. నువ్వేమో వెళ్ళను అంటున్నావు, అందుకే కొన్నాళ్ళు నువ్వు ఇక్కడే ఉండు. అప్పటి వరకు ఏదో ఒకటి చేసి నీకు ఇల్లుకు కారు కొంటాను అన్నాడు నారాయణ. కానీ ఎలా చేస్తావు నాన్న, అంత డబ్బు మనకు ఎక్కడి నుంచి వస్తుంది అడిగింది సాహితి. దానికి ఒక మార్గం ఉంది. అన్నీ నేను అనుకున్నట్లు జరిగితే ఇక మనకు డబ్బే డబ్బు అనుకున్నాడు నారాయణ. అతని ఆలోచన పసిగట్టి ఇకపైన మీరు ఏది చేసినా నా కూతుర్ని కాపాడుకునే బాధ్యత నాకుంది అని మనసులో గట్టిగా అనుకుంటుంది శారదమ్మ. కళ్యాణ్ ఇంట్లో బంధువుల హడావిడి, ఎక్కడ చూసినా వాళ్ళే. వియాన్ పాలకి ఏడుస్తున్నాడు. డబ్బా పాలు అస్సలు పట్టట్లేదు, ఊరికే చిరాకు పడుతున్నాడు. బహుశా డ్రెస్ కంఫర్ట్గా లేదేమో అనుకుంటూ ఒక్కో గది తిరుగుతుంది కావ్య బాబునెత్తుకొని. కావ్య భుజంపై నుంచి సైడ్కి కావ్య చెస్ట్ తాకేలా పడిపోతూ ఏడుస్తున్నాడు వియాన్. ఏమైంది వదిన, ఎందుకు బాబు ఇంతలా ఏడుస్తున్నాడు అడుగుతుంది అను. చిరాకు పడుతున్నాడు అను. కొత్త డ్రెస్ కంఫర్ట్గా లేనట్టుంది, డ్రెస్ మార్చాలి. బాటిల్ పాలకు కూడా పట్టట్లేదు, నా పాలు కావాలి అంటున్నాడు. ఇప్పుడు నేను పడుకుంటేనే నా పక్కన పడుకొని పాలు తాగుతాడు. ఎక్కడ చూసినా ఎవరో ఒకరు ఉన్నారు. పోనీ గార్డెన్లోకి వెళ్దామా అను అడిగింది కావ్య. గార్డెన్లో కూడా జెంట్స్ ఉన్నారు వదిన, నువ్వు రా పైకి అంటూ తీసుకెళ్తుంది. పైన మాస్టర్ బెడ్రూమ్కి తీసుకెళ్ళింది. డోర్ ఓపెన్ చేయగానే అందులో ఎవరూ ఉండరు. ఇది ఎవరి రూమ్ అంటూ లోపలికి అడుగు పెడుతుంది కావ్య. చాలా పెద్ద బెడ్రూమ్, సెంటర్లో పెద్ద బెడ్, సైడ్కి dressing area, T V unit, computer, fridge, ఇంకా బాల్కనీ మొత్తం గ్రీనరీతో నిండిపోయింది. అద్భుతమైన వెంటిలేషన్, చాలా అందంగా ఉంది. ఇది ఎవరి రూమ్ అను అంటూ డోర్ వైపు చూడగానే అక్కడ వాల్కి పెద్ద ఫోటో ఫ్రేమ్ ఉంది. అందులో తానే చాలా అందంగా ఉంది. కావ్య షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆ ఫ్రేమ్ పక్కనే చిన్న చిన్న ఫ్రేమ్స్ చాలా ఉన్నాయి. చూస్తుంది కావ్య. రకరకాల మూమెంట్స్లో కావ్య కళ్యాణ్ దిగిన ఫొటోస్, కొన్నిట్లో విహాన్ కూడా ఉన్నాడు. ఆ పెద్ద ఫోటో చుట్టూ ఈ చిన్న చిన్న ఫొటోస్ అందంగా అమర్చి ఉన్నాయి. ఇది కళ్యాణ్ రూమా అని మనసులో అనుకుంటూ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది కావ్య. వదిన ముందు వాడి చూడు, ఏడుపు ఆపడం లేదు, డ్రెస్ రిమూవ్ చెయ్యి, ఇక్కడికి ఎవరూ రారు, నేను వాడికి డ్రెస్ తీసుకొస్తా అంటూ అను వెళ్ళిపోయింది. ముందుగా వాణ్ణి దగ్గరికి తీసుకుని తన పాలు పట్టింది. పాలు తాగుతూ వెక్కుతున్నాడు. అంతలా ఏడ్చేశాడు. వదిన డ్రెస్ అంటూ వచ్చిన అనుకి ఏడుస్తూ కనిపించింది కావ్య. వదిన ఎందుకు ఏడుస్తున్నావు అని గట్టిగా అడిగింది అను. కంగారు పడుతూ ఏమైంది అని అడుగుతాడు కావ్యని చూస్తూ. అను వెనకాలే ఉన్న కళ్యాణ్ కూడా. డ్రెస్ రఫ్గా ఉండడంతో ర్యాషెస్ వచ్చాయి అను, ముట్టుకుంటే ఇంకా ఏడుస్తున్నాడు అంటూ ఏడుస్తూ చెప్తుంది కావ్య. వాడి బ్యాక్ సైడ్ నడుం పైన మొత్తం ర్యాషెస్ కనిపించాయి కళ్యాణ్కి. అతని కళ్ళలో నీళ్లు తిరిగాయి. వెంటనే డాక్టర్కి విషయం చెప్పాడు కాల్ చేసి. ఏదో లోషన్ పేరు చెప్పగానే డ్రైవర్కి కాల్ చేసి జస్ట్ టెన్ మినిట్స్లో ఈ లోషన్ కావాలి అని చెప్పి కాల్ కట్ చేసి అలాగే కూర్చున్నాడు. కావ్య అటువైపు తిరిగి పడుకుంది. పాలు తాగుతున్నాడు బాబు. అను వాళ్ళిద్దరిని అలాగే వదిలేయడం మంచిది అని డ్రైవర్ రాగానే లోషన్ తెస్తాను అన్నయ్య అంటూ కిందికి వెళ్ళిపోతుంది. కాసేపటికి బాబు నిద్రపోతాడు. కావ్య వాణ్ణి సరిగ్గా పడుకోబెట్టి లేచి కూర్చుంది.
దాదాపు ఇద్దరు ఒక్క దగ్గరికి ఉన్నారు. కాసేపు కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి ఇద్దరివి. ఓ సారీ అంటూ దూరం జరిగి కూర్చున్నాడు కళ్యాణ్ కావ్యకి మరీ దగ్గర అవ్వడంతో. పడుకున్నాడా అని అడిగాడు మళ్ళీ మెల్లిగా కళ్యాణ్ బాబుని చూస్తూ. అంది కావ్య. వాడి కళ్ళు ఉబ్బిపోయాయి. నీరసంగా పడుకున్నాడు. వాణ్ణి చూస్తే గుండె తరుక్కుపోయింది. కాసేపు బాబు దగ్గరికి తీసుకోవాలని ఉంది. ఎంతో ఆరాటం. కానీ కావ్య ఒప్పుకోదు. అసలు ఎందుకు ఒప్పుకోదు? ఒప్పిస్తే కూడా ఒప్పుకోదా అన్న ఆలోచన రాగానే కావ్య నీ కొడుకుని ఎత్తుకోనా అని అడిగాడు సూటిగా చూస్తూ. ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ అంతలోనే కోపంతో ముట్టుకోవద్దు, వాడు నా కొడుకు, నేను కన్నాను అంటుంది. ఏ ఎందుకు ముట్టుకోకూడదు? వాడు నాకు కొడుకే, నేను లేందే వచ్చాడా అని అడిగాలనిపించింది. కానీ ధైర్యం లేదు. మళ్ళీ మేడంకి కోపం వచ్చి రెచ్చిపోయి వెళ్ళిపోతాను అని గొడవ చేస్తే ఇంట్లో వాళ్ళతో చివాట్లు నాకే అని ఆలోచిస్తూ వెంటనే కావ్య కాళ్ళు పట్టుకుంటాడు. ఏం చేస్తున్నారు అని అరుస్తుంది భయంతో కావ్య. టెన్షన్ వచ్చేసింది తనకి. మరి ఏం చేయాలి? ఇంతకంటే వేరే ఆప్షన్ లేదు నా దగ్గర. తప్పు చేశాను కదా, అది ఒప్పుకుంటున్నాను. నన్ను నీ భర్తలా కాదు, కనీసం బాబుకి తండ్రిలా కూడా యాక్సెప్ట్ చెయ్యట్లేదు. చాలా బాధగా ఉంది కావ్య. నేను కూడా నా కొడుకుకి దూరం అయ్యాను అంటూ అటుపైన మాట్లాడలేకపోయాడు కళ్యాణ్. అదే అదే ఈ నానే, ఈ అహంకారమే నన్ను బాబుని మీ నుంచి దూరం చేసింది. తర్వాత బాబు మనకు దూరం అయ్యాడు. ఎప్పుడు చూసినా నా కొడుకు నా కొడుకు నేను కన్నాను, ఈ మాటే మన మధ్య చిచ్చు పెట్టింది. ఇంకా కళ్ళు తెరుచుకోలేదా మీకు? మిమ్మల్ని విహాన్ని దూరం చేసింది నేనా? అసలు ఇదంతా జరగడానికి కారణం మీరు కాదా? అంత ఈజీగా మీరు మర్చిపోయారేమో, నేను మర్చిపోలేను. ఇంకా కాళ్ళు పట్టుకుంటున్నారు. కంటేనే తల్లవుతారా? మరి సాహితీ బాబుని కని కూడా ఎందుకు తల్లి కాలేకపోయింది? వదిలి ఎందుకు వెళ్ళిపోయింది? ఈ ప్రశ్నకు మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పండి కోపంగా అరిచింది కావ్య. సైలెంట్గా ఉన్నాడు కళ్యాణ్. నిజంగా తన దగ్గర జవాబు లేని ప్రశ్నే ఇది. నన్ను క తల్లి కాదు అని ఎలా అంటావు? నేను లేకుండా నాలుగు రోజులు కాపాడలేకపోయావు తండ్రిగా, ఇంకా నన్నంటావా?
తల్లివి కాదని బాబు గుర్తుకొచ్చిన ప్రతిసారి నీ చొక్కా పట్టుకొని నిలదీయాలనిపిస్తుంది అంటూ కళ్యాణ్ చొక్కా పట్టుకుంది కోపంతో కావ్య. తన బాధలో న్యాయం ఉంది. తన చొక్కా విడిపించుకొని ఆమె రెండు చేతులు పట్టుకొని కళ్యాణ్ తన చెంపలపై కొట్టించుకున్నాడు. తప్పైపోయింది కావ్య, మళ్ళీ చెయ్యను ఇలాంటి తప్పు. ఒకవేళ ఇలా చేస్తే అదే నా చివరి రోజు అనుకో అంటాడు చాలా ఎమోషనల్ అవుతూ కళ్యాణ్. ఇక ఆ మాటకి ఏడుస్తూనే గట్టిగా హత్తుకుంది కళ్యాణ్ని కావ్య. కాసేపు అలాగే ఉండిపోతారు ఇద్దరు. ఒక ఐదు నిమిషాల తర్వాత వదిన అంటూ డోర్ నాక్ చేస్తుంది అను. వెంటనే కళ్ళు తుడుచుకొని నాటకాలు చేయకు అను, లోపలికి రా అంటుంది కళ్యాణ్కి దూరంగా జరిగి. తను లోషన్ తీసుకొని వస్తుంది అను. ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు కళ్యాణ్. బాబుకి వళ్ళంతా లోషన్ అప్లై చేస్తుంది. కళ్యాణ్ వచ్చి అనుపై చెయ్యి వేసి చూస్తూ ఉంటాడు. ఏమైంది ఇద్దరు అలా ఉన్నారు అని అడుగుతుంది మెల్లిగా అను. మీ వదిన ఏడుస్తుంటే నాకెందుకో బాధగా ఉందిరా అంటాడు కళ్యా కావ్య వినాలని. ఎందుకో తెలియని బాధ మరి, ఎక్స్ట్రాల్ చేయడానికి కాకపోతే అంటూ బాబుపై కప్పి పని పాట లేకపోతే వాణ్ణి కాస్త చూస్తూ ఉండుమను అంటూ బయటికి వెళ్ళిపోతుంది కావ్య కోపంగా. అన్నయ్య ఏంటిది మార్పు, నిన్ను చూస్తూ ఉండమంది బాబుని అని ఆశ్చర్యపోయి అడుగుతుంది అను. కదా, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది అంటాడు కళ్యాణ్. ఈ విషయాలన్నీ కింద క్రాంతి అరవింద్కి చెప్తుంది అను. ఆశ్చర్యపోతారు వాళ్ళు. అవునా, సో వదిన అన్నయ్య కొంచెం కొంచెం కలిసిపోతున్నారనమాట, చాలా పెద్ద గుడ్ న్యూస్ ఇది అని ముగ్గురు నవ్వుకుంటారు. ఏంటి విషయం నాకు చెప్పకుండా నవ్వుకుంటున్నారు అంటూ వస్తుంది నందన. తనకి కూడా చెప్తారు ఈ విషయం. ఓ గాడ్, ఇదేంటి వాళ్ళిద్దరూ కలిస్తే మరి నా ప్రేమేమవుతుంది? ఇక కళ్యాణ్కి నా విషయం చెప్పేయాలి, ఇంకా లేట్ చేయకూడదు అనుకుంటుంది టెన్షన్తో నందన. అప్పుడే శరత్ సుప్రియ వస్తారు. ఇంత లేటా అని అడుగుతారు వాళ్ళని. లేట్ అయింది మీ వదినకి అని శరత్ అంటూ తీర్థప్రసాదాలు తీసుకొని సుప్రియ, కావ్య, శరత్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. కళ్యాణ్ శరత్కి విషయం చెప్తాడు. పోనీలేరా, తనకి మాత్రం నీపైన ప్రేమ లేదా? ఏదో కొంచెం కోపంలో, ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గిపోతుంది. నువ్వు హ్యాపీ, నేను డబల్ హ్యాపీ అంటాడు శరత్. తనకి నా పైన ఎంత కోపమైనా నేను భరిస్తాను. తను నా కళ్ళ ముందు ఉంటే చాలు. ఇప్పటికే చాలా బాధ పెట్టాను, ఒంటరిగా చాలా ఫేస్ చేసింది. ఇక నా కావ్యని కళ్ళల్లో నీళ్లు చూడకూడదు.
తనని ఎప్పటిలా హ్యాపీగా ఉండేలా చూసుకుంటాను అంటాడు కళ్యాణ్ ఎమోషనల్ అవుతూ. కళ్యాణ్ అప్పటికి తినకపోవడంతో తినడానికి పిలవడానికి వెళ్తుంది నందన. డోర్ నాక్ చేయగానే కమింగ్ అంటాడు కళ్యాణ్. మీరు ఇంకా తినలేదు శరత్ గారు, మీరు కూడా రండి అంటుంది. ఫైవ్ మినిట్స్లో వస్తున్నాం అంటారు వాళ్ళు. బాబుతో ఉండాలి కదా, అసలే మేడం ఫస్ట్ టైం ఆర్డర్ వేసింది అంటాడు కళ్యాణ్ నందన వెళ్ళాక శరత్తో. మొత్తానికి కింగ్ లాంటి నిన్ను భయపెట్టే వాళ్ళు ఉన్నారనమాట అని నవ్వుతాడు శరత్. నవ్వురా, నువ్వు మాత్రం భయపడట్లేదా సుప్రియకి అంటాడు. వద్దురా బాబు, ప్రశాంతంగా కాసేపు బతకని, అది అసలే రాక్షసి, వేయించుకొని తింటుంది నన్ను అంటాడు శరత్. దానికి నవ్వుతాడు కళ్యాణ్. చెప్పడం మర్చిపోయా, ఊటీ నుంచి డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేశారు. ఈ అమ్మాయి గురించి ఒక ఫ్యామిలీ ఎంక్వైరీ చేస్తుందంట. కానీ ఫోటో పంపించలేదు, ఏదో కంప్యూటర్ పిక్చర్ పంపించారంట. వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేస్తామన్నారు. నిన్న నువ్వు బిజీ కదా చెప్పలేకపోయాను అంటాడు శరత్. ఓకేరా, చాలా మంచి న్యూస్. ఈ అమ్మాయి ఫ్యామిలీ వాళ్ళకి ఆచూకీ దొరికితే వాళ్ళకి అప్పగించవచ్చు అన్నాడు కళ్యాణ్. అంతలో అను వచ్చి బీచ్పల్లి నుంచి రమేష్ అన్న వాళ్ళు వచ్చారు అన్నయ్య అని చెప్తుంది. ఓకేరా, నువ్వు విన్నీని చూసుకో, నేను కలిసి వస్తా అంటూ ఇద్దరు కిందికి వెళ్తారు. వాళ్ళని సాదరంగా ఆహ్వానించి శాంతమ్మకు పరిచయం చేసి సకల మర్యాదలు చేస్తూ ఉంటారు. అంత డబ్బు ఉండి కూడా కొంచెం కూడా గర్వం లేకుండా ఇంత మర్యాద చేస్తున్నందుకు వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు. కావ్యకి హెల్ప్ చేసినందుకు వాళ్ళంటే ఎక్కడ లేని అభిమానం కళ్యాణ్ కుటుంబానికి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.